కుంభరాశి వారికి కార్యానుకూలత పెరుగుతుంది. పదవుల కోసం ప్రయత్నాలు చేసేవారికి అన్ని విధాల యోగదాయకంగా ఉంటుంది. ఉద్యోగరీత్యా ప్రమోషన్ కోసం ప్రయత్నాలు చేసేవారికి, పొలిటికల్ గా ఉన్న వారికి ఒక పదవి కోసం చేసే ప్రయత్నాలకి, మనం ఉన్న స్థానం నుంచి మరొక మెట్టు ఎక్కడానికి చేసే ప్రయత్నాలలో మంచి అవకాశాలను అందుకోగలుగుతారు. ఇందులో మధ్యవర్తుల ప్రమేయం ముమ్మాటికి ఉంటుంది. ఆ మధ్యవర్తులు కూడా మీకు అనుకూలంగానే ఉంటారు. ఏదో పైపైన మీరంటే ఇష్టం లేనట్టు, మీరంటే నచ్చనట్టు ఇతర ఇతర పోకడలు ఉన్నప్పటికీ అంతిమంగా మాత్రం వాళ్ళ అండదండలు మీకు అందుతాయి. ఆఖరి నిమిషంలో మంచి మార్పులు ఏర్పడతాయి. ఉద్యోగరీత్యా చేస్తున్నటువంటి పనులలో మంచి పురోగతిని సాధించగలుగుతారు. టీమ్మేట్స్ కావచ్చు, కొలీగ్స్ కావచ్చు, వాళ్ళ అండదండలు మీకు తెలియజేయడము, వాళ్ళకు అవసరమైన సమయంలో మీరు వాళ్ళని ఆదుకోవటము రెండు పరస్పరం సంభవిస్తాయి. మంచి మార్పులకి, అవకాశాలకి కారణమవుతాయి. కుటుంబ సమేతంగా విహారయాత్రలు చేయాలి. కాస్తంత కుటుంబంతో గడపాలి. రిలాక్సేషన్ అనేది అవసరము. పీస్ ఆఫ్ మైండ్ ఉండాలి అని రకరకాల ఆలోచనలతో ఒక మంచి ప్రణాళికలను వేసుకోగలుగుతారు. రాబోయే రోజుల్లో దీనికి సంబంధించినటువంటి ఏర్పాట్లను, డేట్లను ఖరారు చేసుకోగలుగుతారు. దైవ చింతన, ఆధ్యాత్మిక కార్యక్రమాల పట్ల ఆకర్షితులవుతారు. ఈ కుంభరాశి వారు అవకాశం ఉన్నవారు రాబోయే మహాశివరాత్రి పర్వదినం నాడు అమృత పాశుపత హోమాన్ని జరిపించండి. శివపార్వతుల అనుగ్రహాన్ని పొందగలుగుతారు. శాంతి కళ్యాణ మహోత్సవాన్ని జరిపించండి. భార్యాభర్తల మధ్య అన్యోన్యత పెరుగుతుంది. చిన్న చిన్న చికాకులు ఏవైతే ఏర్పడుతున్నాయో అవి క్రమేణా తొలగిపోతాయి. చేతికి మహాపాశుపత కంకణాన్ని ధరించండి. ఈ వారం స్త్రీలకు పిల్లలకు సంబంధించినటువంటి అలవాట్లు, వాళ్ళ యొక్క ప్రవర్తన పట్ల కాస్తంత ఆందోళన, భయభ్రాంతులకు గురయ్యే విధంగా పరిస్థితులు మారిపోవచ్చు. వాళ్ళకున్నటువంటి ఏవో పెద్ద పెద్దవేం కాదు, ఉన్నటువంటి చిరుతిండ్ల అలవాట్లే వాళ్ళ ఆరోగ్యానికి హానికరం అని మీరు బెంగ పెట్టుకొని కాస్తంత ఇబ్బంది పడడము, వాళ్ళని కాస్తంత గట్టిగా మందలించడము, ఈ రకమైనటువంటి వాతావరణానికి కారణమయ్యే అవకాశం ఉంది. ఏ విషయమైనా కూడా చాలా సున్నితంగా శ్రద్ధ తీసుకొని టైం కేటాయించి చెప్పండి. మనమే కొన్నిటికి చాలా ఆకర్షితులం అవుతాము. మనల్ని మనం కట్టుదిట్టం చేసుకోలేని పరిస్థితుల్లో మనకే రకరకాల వింత విచిత్రమైనటువంటి ఆహారపు అలవాట్లు, ఈ పరిస్థితులు అనేవి ఉన్నాయి. చిన్నపిల్లలు వాళ్ళకి చెప్పవలసింది ఏముందండి, ఏవో చూస్తారు, పదే పదే అవే కంటికి కనిపిస్తుంటే ఖచ్చితంగా తినాలి అన్న ఆకర్షణ, ఆలోచన వాళ్ళకి రావటము ఈ రకమైనటువంటి మార్పులకు కారణం అవుతుంది. తప్పు మన వైపు లేదు, పిల్లల వైపు లేదు, సమాజం ఆ విధంగా ఉంది అంత మాత్రమే. దానికి పిల్లల్ని దండించడము, గట్టిగా మనం మాట్లాడటం సమంజసం కాదు. వివరంగా చెప్పే ప్రయత్నం చేయండి. క్రమేణా పిల్లల్లో ఆహారపు అలవాట్ల మార్పులని తీసుకురాగలుగుతారు. ప్రత్యేకంగా తల్లికి పిల్లలకి సంబంధం చెడిపోకుండా, అంటే మా అమ్మ నన్ను ఎప్పుడు తిడుతుంది, నాన్న ఎప్పుడు మందలిస్తారు, ఎప్పుడు వద్దనే చెప్తారు, ఎంకరేజ్ చెయ్యరు, ఈ అభిప్రాయం ఇంప్రెషన్ తీసుకురానివ్వద్దు. ఏ విషయమైనా కూడా వాళ్ళకి వివరంగా ఎక్స్ప్లెయిన్ చేసి ఆ ప్రకారంగా నిర్ణయం తీసుకోండి. కుటుంబ సంతోషాన్ని మాత్రం కోల్పోవద్దు. దూర ప్రయాణాలు, ఆకస్మిక దూర ప్రయాణాలు కలిసొస్తాయి. కొన్ని విమర్శలు ఎదురయ్యే అవకాశం ఉంటుంది. అవి కేవలం మీ ఎదుగుదలకు ఉపయోగపడతాయి అని ఆ మాత్రం వదిలేయండి. ఎక్కువగా ఆలోచించి బాధపడి తీవ్రమైనటువంటి నిర్ణయాలకు మాత్రం ఎట్టి పరిస్థితుల్లో ఆస్కారం ఇవ్వవద్దు. ఈ వారం కుంభరాశి వారికి కలిసొచ్చే రంగు ఆకుపచ్చ, కలిసొచ్చే దిక్కు పడమర, కలిసొచ్చే సంఖ్య 8. ప్రతిరోజు అంగారక స్తోత్రాన్ని పఠించండి. ఎరుపు ఒత్తులతో అష్టమూలిక తైలంతో రవిగ్రహం దగ్గర దీపారాధన జరిపించండి.